హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to K V C kitchen. Friends, ఈరోజు KVC కిచెన్లో పాతకాలం నాటి వంట అండి, నువ్వుల బూరెలు. నువ్వుల బూరెలకు కావాల్సిన పదార్థాలు నువ్వులండి. నేను ముందుగా నువ్వులు తీసుకున్నాను. పావు కేజీ నువ్వులండి, పావు కేజీ మినప్పప్పు. పావు కేజీ మినప్పప్పుకి రెండు పావులు రైస్ అండి. మీరు ఏ గ్లాస్తో తీసుకుంటే ఆ గ్లాస్తో తీసుకోవచ్చు. రెండు స్పూన్లు షుగరు, రెండు స్పూన్లు బొంబాయి రవ్వ, పావు కేజీ బెల్లం అండి. పావు కేజీ నువ్వులకి పావు కేజీ బెల్లం. డీప్ ఫ్రైకి ఆయిల్. ముందుగా మనము ఒక లోతాటి గిన్నె తీసుకోవాలండి. దాంట్లోని మనం గ్లాస్తో మినపప్పు తీసుకున్నాం కదా, మినపప్పు గిన్నెలో పోసుకొని నానబెట్టుకోవాలండి శుభ్రంగా కడుక్కొని. నేను గ్లాస్తో మినపప్పు తీసుకున్నాను, రెండు గ్లాసులు రైస్ వేసాను. రైస్ని బాగా కడుక్కోవాలండి. నా దగ్గర కోటా రైస్ ఉన్నాయి, మీరు ఏ రైస్ అన్నా వేసుకోవచ్చు. బాగా కలుపుకోవాలి. మినిమము నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలండి. బాగా కడుక్కుంటున్నాను. కోటా రైస్లో కొంచెం డస్ట్ అది ఉంటుందని నేను బాగా క్లీన్ చేసుకుంటున్నాను. క్లీన్ చేసుకొని నానబెట్టుకోవాలండి. చూడండి, నేను చూపించినట్టుగా క్లీన్ చేసుకొని నానబెట్టుకోవాలి. నాలుగు గంటల సేపు వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని బూర్లకి మూత పెట్టుకోవాలండి, బేగా నానుతాయి. ఫ్రెండ్స్ చూడండి, నాలుగు గంటలు అయిపోయింది, నానిపోయి. ఇప్పుడు బియ్యాన్ని శుభ్రంగా నీళ్ళు తీసేసుకోవాలండి. నీళ్ళు తీసేసుకొని మనం గ్రైండర్లో వేసుకోవాలి. పప్పు గ్రైండర్లో వేసుకుంటున్నాను చూడండి. నీళ్ళు ఉండకూడదండి, నీళ్ళు ఉంటే దోశల పిండిలా అయిపోతుంది మనకి రుబ్బు కాబట్టి నీళ్ళు ఉండకూడదు. ఇప్పుడు నేను పక్కన స్టవ్ వెలిగించుకుంటున్నానండి నువ్వులు వేపుకోవడానికి. నువ్వులు వేపుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకున్నాను. నువ్వులు వేసుకున్నానండి. నువ్వులు దోరగా వేయించుకోవాలి. చూడండి, నేను చూపించినట్టు వేగించుకోవాలి. ఈ లోపు నేను బెల్లం చిన్న చిన్న ముక్కల కింద తురుముకొని పెట్టుకున్నానండి. నువ్వులు వేగిపోయండి చూడండి. ఇప్పుడు నేను వేరే పక్క ప్లేట్లోకి తీసుకుంటున్నాను. కొంచెంసేపు చల్లారబెట్టుకోవాలండి నువ్వుల్ని. చల్లారబెట్టుకోవాలి, ఎందుకంటే వేడివి మిక్సీలో వేసేస్తే మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు నేను మిక్సీలో వేస్తున్నానండి. చూడండి, ఈ రూపు నాకు రుబ్బు నలిగిపోయింది. ఇలా వస్తే సరిపోతుంది బూరెలడకి.
ఇప్పుడు నేను మిక్సీ చేసుకున్నానండి. మనకి నువ్వు పొడి కొంచెం బరగ్గా రావాలి, మెత్తగా అయిపోకూడదు, పొడి పొడిలా ఉండాలి. అలా అయితేనే మనకి బాగా బెల్లంలో కలుస్తుంది. చూడండి, నేను తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఆ మిక్సీలో నుంచి పౌడర్ని మనం బెల్లంలో వేసుకొని బాగా కలుపుకోవాలండి. మెత్తగా కలుపుకోవాలి. మనకి ఉండలా రావాలండి. మనకి చిమ్మిడికి ఎలాగ తయారు చేసుకుంటామో ముద్ద అలా తయారు చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను. ఇప్పుడు ఆ చిమ్మిడి ముద్దని చిన్న చిన్న ఉండల కింద చేసుకోవాలండి. బూరెలు అడకి మనము ఇప్పుడు ఈ చిమ్మిడి ముద్దమే అడకింద తయారు చేసుకోవాలి. చిన్న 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 సైజ్ బాల్లా చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా చేసుకుంటే సరిపోతాయి. ఇప్పుడు నేను రుబ్బుకు తయారు చేస్తున్నానండి. తూపుకి సాల్ట్ వేసుకున్నాను, కొంచెం బొంబాయి రవ్వ వేసుకున్నాను, కొంచెం షుగర్ యాడ్ చేస్తున్నానండి. మీరు బెల్లం పాకం కూడా వేసుకోవచ్చు. బాగా కలుపుకోవాలండి. ఎంత బాగా కలుపుకుంటే బూరెలు అంత బాగా వస్తాయి. ఈలోపు నేను స్టవ్ వెలిగించుకుంటున్నానండి. బూరెలు వేపుకోవడానికి స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద మనం ఏ పెనమైతే వేపుకుంటామో అది పెట్టుకోవాలి. కొంచెం వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ చూసుకొని వేసుకోండి, అంటే బూరు మునిగిలా ఉండాలి కదా, మీరు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు నేను చూపించినట్టుగా బూరెలు వేసుకోవాలండి. చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. మనము ఆ రుబ్బులో జాగ్రత్తగా ముంచుకొని వేసుకోవాలి. ఎందుకంటే ఒక్క బూరి కానీ పాడైందంటే అండి ఆయిల్లోనే వేస్తే మొత్తం ఆయిల్ అంతా పాడైపోతుంది. బూరి బూరి టచ్ అవ్వకుండా వేసుకోవాలి జాగ్రత్తగా. నేను చూపించినట్టు వేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటాయండి, ట్రై చేయండి. ఇంట్లో మీరు ఎలాగొచ్చాయో నాకు నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా మంచిదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, హెల్దీ ఫుడ్. మా నాన్నమ్మగారు ఎక్కువ చేసేవారట. ఇప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ కోసం నేను చేసి చూపిస్తున్నాను. మిగతా బూర్లన్నీ అలాగే వేసుకోవాలండి. చూడండి, నేను చూపించినట్టుగా బూర్లన్నీ వేసుకొని జాగ్రత్తగా తిప్పుకోవాలి. అయిపోయండి, ఏగిపోయి నేను పక్కన ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. నూనె కిందకు దిగుతుందని. ఫ్రెండ్స్, రెడీ అయిపోయి బూర్లు, వేడి వేడి టేస్టీ టేస్టీ నువ్వుపప్పు బూరెలు రెడీ అయిపోయి చూడండి. నేను ఇప్పుడు బూరి మీకు విరిచి చూపిస్తాను ఎలా వచ్చాయో. చాలా టేస్టీగా ఉంటాయండి. ఎలాగొచ్చాయో ట్రై చేయండి, నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూపిస్తున్నాను చూడండి, చాలా బాగా వచ్చాయి కదా. లోపల ఉన్నది నువ్వుపప్పు పూర్ణం అండి. నువ్వుపప్పు పూర్ణంతో బూర్లు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది నువ్వుపప్పు. చూడండి, నేను చూపిస్తున్నాను, రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా వచ్చాయండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.